మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని సోమేశ్వర దేవాలయంలో మెదక్ మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుడు మైనంపల్లి వాణి హనుమంతరావు దంపతులు పాల్గొని సోమేశ్వర స్వామివారికి వివిధ రకాల పంచామృతాలతో అభిషేకం చేసి ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు మైనంపల్లి హనుమంతరావు. ఆలయ పూజారి సంగమేశ్వర్ మంత్రోచ్చరణలతో ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు.
తుష్టువాగుంసస్తనోభిः విషేమదేవహితం యదాయుః స్వస్తి న ఇంద్రో వృద్రశ్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः స్వస్తి నస్తార్క్ష్యోరిష్టనేమిः స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
అరవై ఎనిమిది ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవ మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య
అద్య బ్రాహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహ సంవత్సరే దక్షిణాయనే గ్రీష్మ ఋతౌ
దక్షిణాయనే గ్రీష్మఋతౌ ఆషాఢమాసే కృష్ణపక్షే అధ్యాయం ద్వాదశ్యావాసరావాసరావాస్ శుభతిథౌ
ద్వాదశమ్యాయాం శుభవాసరయుక్తాయాం బృహస్పతివాసరయుక్తాయాం ప్రాతకాలే సోమే క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుః రుద్రాయ నమః శర్వాయ చ పశుపతయే చ
కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు.
పశుపతయే నమో రుద్రాయ నమో మీనస్తమాయ నమో హరస్వాయ నమో వృతే చ మరుతే నమో వృద్ధాయ నమో అర్జునాయ
నమో నీలగ్రీవాయ చ జ్యేష్ఠాయ చ నమో మీనష్టవాయ దేశుమతే చ నమో హ్రస్వాయ వామనాయ చ నమో బృహతే చ వృద్ధాయ చ సమృద్ధనే చ నమః క్రియాయ చ ప్రథమాయ చ నమః శూన్యాయ చ వస్వన్యాయ చ నమః శ్రోతస్యాయ చ దీప్యాయ చ నమో జ్యేష్ఠాయ కనిష్ఠాయ చ నమః పూర్వజాయ చ నమో జగన్యాయ చ నమస్తోభ్యాయ చ ప్రతిసర్యాయ చ నమో యామ్యాయ దక్షేమ్యాయ చ నమో పూర్వర్యాయ చ ఖల్యాయ చ నమః శోక్యాయ చ నమో వన్యాయ చ కక్షాయ చ నమః రుద్రాయ చ నమః శర్వాయ చ పశుపతయే చ నమో నీలగ్రీవాయ చ జ్యేష్ఠాయ చ నమో మీనష్టవాయ దేశుమతే చ నమో హ్రస్వాయ వామనాయ చ నమో బృహతే చ వృద్ధాయ చ సమృద్ధనే చ నమః క్రియాయ చ ప్రథమాయ చ నమః శూన్యాయ చ వస్వన్యాయ చ నమః శ్రోతస్యాయ చ దీప్యాయ చ నమో జ్యేష్ఠాయ కనిష్ఠాయ చ నమః పూర్వజాయ చ నమో జగన్యాయ చ నమస్తోభ్యాయ చ ప్రతిసర్యాయ చ నమో యామ్యాయ దక్షేమ్యాయ చ నమో పూర్వర్యాయ చ ఖల్యాయ చ నమః శోక్యాయ చ నమో వన్యాయ చ కక్షాయ చ నమః
అదర్యాయ నమో దీప్యాయ నమో జ్యేష్ఠాయ నమో కనిష్టాయ నమో పూర్వజాయ నమో హిరణ్యాయ ధియాయ నమో న్యాయ క్షేమ్యాయ నమో శ్లోక్యాయ సన్యాయ నమో జ్యేష్ఠాయ నమో కనిష్టాయ నమో పూర్వజాయ హిరణ్యాయ ధియాయ నమో న్యాయ క్షేమ్యాయ నమో శ్లోక్యాయ సన్యాయ బ్రహ్మాజరాజనభవ ఆయురావక్షస్థలే పుణ్యసుదాయమానే ప్రమోదమానే రైమన్యమానై పుత్రైః పవిత్రామి దేవత సంపూర్ణనుగ్రహప్రసాదిస్తు మనోభీష్ట ఫలసిద్ధిరస్తు.
రాజద్వారే రాజముఖే సర్వదిగ్విజయా యోగ్యతా ఫలసిద్ధిరస్తు తదాస్తు.
జగదంబ
సవితా పశ్చాత్తాధరాత్తాతో సవితా నస్వతు సర్వదా సవితా మేనుష్టమస్తే బభూవ తయాస్మాన్ విశ్వతస్తమయక్షరాతతాయ జిష్ణవే ఉపాభ్యాం విశ్వతః అతో యుస్తవారేస్మ నిదేహితం శంభవే నమః.
దీర్ఘ సుమంగళి కృష్ణమహస్తే బభూవదేనో తయోస్మాన్ విశ్వతః విష్ణవే ఉపాభ్యాం దేవం విశ్వతః అపదేశ్వాదే
నమస్తే అస్తు భగవన్ విశ్వే.
సంకల్ప
ఈశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాంతపతయే నమో నమః.
త్రికాలాగ్నికాలాయ కాలరుద్రాయ సదాశివాయ శ్రీమన్మహాగణపతయే నమో నమః.
వృక్షేభ్యో పతయే నమో నమః.
కేశభ్య పశూనాం
సస్మింజరాయ త్విషేమతే పతేనాం పతయే నమో నమో.
శ్రీమతే
బభ్లుషాయ వివ్యాధినేనానాం పతయే నమో నమః. హరికేశాయోపవీతినే పుష్టానాం పతయే భవస్య.
నమో నమో.
లేదు, మార్కెట్ కమిటీ లేదా ఇటును ఓపెన్ గా చెప్తున్నా, గుడి ముంగట చెప్తున్నా.
ఆహా, ఒక్క ఒక్క నన్ను చెప్పేది వినండి.
నిజాంపేటకు దీనికి ఎందుకంటే రామాయంపేటకి ఇచ్చారు కాబట్టి నిజాంపేట మీ దాంట్లో లాటరీ వేస్తా. నాకు ఎవ్వడు నాకు అందరు ఇటు అవన్నీ వద్దు, అవన్నీ లో పైరవి పైరవి నేను ఆల్రెడీ డిసైడ్ చేసి చెప్పేసాను.
ఓన్లీ మానమానాలకి ఏమంటారు
నేను చెప్పినాక నా మాట పోవద్దు, అందరికి ఒక నేను నువ్వు కాదు.
అవు అన్న అయితే మా ఒక
అందుకే అందరు ఏమనుకుంటున్నారు, రామాయంపేటకు వైస్ చైర్మన్ ఇస్తా అని చెప్పిన చైర్మన్ లో వాళ్ళు పోటీ ఉండరు, ఇది కూడా చెప్తున్నా.
ఒక నిమిషం.
ఓన్లీ నిజాంపేట ఉంటుంది, మీ నలుగురు ఉంటే వాళ్ళ ఇద్దరు పేరు తీసుకుంటే ఆరుగుట్ల లాటరీలో వరకు వస్తా.
అయితే మేమేమనుకున్నామంటే వైస్ చైర్మన్.
ఎందుకంటే మనకెందుకు అంత కాన్స్టిట్యున్సీ ఉన్నారు, మనతో మనోళ్ళే కదా.
Okay okay okay.
ఎక్కువ వచ్చినాయి తక్కువ. ఇప్పుడు నిజాంపేట వీక్ ఉంది, ఆడ కూడా మూమెంట్ కావాలి కదా. పార్టీ ఇప్పుడు ఎట్లుంటది అంటే పార్టీ మీరు చేసిండ్రు, మీ ఎక్కువ వచ్చినాయి ఓట్లు, మీరంటే అభిమానం ఉంటుంది, కానీ ఇద్దరు లేని వాళ్ళని కూడా లేపాలి కదా ఆడ. అట్లా అందుకే నేను డిసైడ్ చేసిన, ఈడ గ్రూపులు ఉండయి, గ్రూపులు ఉండయి, మీరు అంతా నా వాళ్ళే.
మేము అదే చెప్తున్నామే. ఇగో మన నాయకుడు ఎట్లా చెప్తే అట్లా అన్నాం మేము.
అదొక్కటి నేను చెప్తున్నా, గుడి ముంగట చెప్తున్నా. నాకేముండదు ఏదంటే ముఖం మీద అంట వెనక మాట్లాడ, ముఖం మీద అన్నప్పుడు మీరు పడాలా.
అదే కరెక్టే.
మీరు కూడా అంటే నేను అడిగితే ఏమైనా ఉందనుకోరు అన్న ఇట్లా చేసినామంటే చెప్తా నేను జవాబు. మీకు మాట్లాడే అధికారం నాకు ఉంది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!